పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని లాల్పల్లి గ్రామంలో పెళ్లిపోరుగుట్ట వద్ద సమ్మక్క సారలమ్మ జాతర పనులను చైర్మన్ సింగిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా సింగిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, నా మీద ఉన్న నమ్మకంతో నన్ను చైర్మన్ గా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. ఎమ్మెల్యే విజయ రమణారావు సహాయ సహకారాలతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని, వనదేవతలైన సమ్మక్క సారలమ్మలకు మొక్కులు చెల్లించుకోవడానికి వస్తున్న భక్తులకు ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేశామని తెలిపారు.
బడిన చైర్మన్ నేను సింగిరెడ్డి రాజేశ్వర రెడ్డి గారిని, వైస్ చైర్మన్ కవ్వంపల్లి స్వామి గారు, క్యాషియర్ సత్య సత్యన్న గారు, మన మెంబర్స్ కానీ ఆ గ్రామ ప్రజలు కానీ అందరూ కలిసి సహకారం దేవునికి జాతర కొరకు మేము సహకార్యం, నీళ్ళ సౌకర్యం కానీ, నీడ సౌకర్యం కానీ, రోడ్డు సౌకర్యం కానీ మేము అన్ని సౌలతులు చేయిస్తాను. వాటర్ కానీ జాతర గురించి మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా చుట్టూ పది ఊర్లలో రావాలని మేము ప్రయత్నం చేసి.